మాజీ ముఖ్యమంత్రి YS జగన్ ఆదేశాల మేరకు విశాఖ పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన GVMC 60 వార్డులో ట్రేడ్ యూనియన్ తరపున మెడికల్ కాలేజీలకు పబ్లిక్ ప్రవైట్ పార్టనర్షిప్ (PPP) కి వ్యతిరేకంగా కోటి సంతకలు కార్యక్రమంను జగన్ ఆదేశాల మేరకు మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వారికి అప్పగించు కార్యక్రమంకు వ్యతిరేకంగా కోటి సంతకాల ఉద్యమంలో విశాఖ పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంత సమన్వయకర్త మల్లా విజయప్రసాద్ అధ్యక్షతన GVMC 60వ వార్డు కార్పొరేటర్ P.V. సురేష్ ఆధ్వర్యంలో 60 ward Coromandel gate opposite main road ఆవరణలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్పొరేటర్లు, కార్యకర్తలు, యుఎస్ఆర్టక్ ట్రేడ్ యూనియన్ నాయకులు, సభ్యులు, అభిమానులు, ప్రజలు వర్షమునకు కూడా భయపడకుండా తడుచుకుంటూ కూడా అత్యధికంగా ఈ కోటి సంతకాల కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమంను విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షులు గౌతమ్ రెడ్డి, కెకే రాజు, విశాఖ పశ్చిమ నియోజకవర్గం సమన్వయకర్త మల్ల విజయప్రసాద్, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు తమకు తాముగా స్వచ్ఛందంగా పాల్గొని ఈ కార్యక్రమంను విజయవంతం చేశారు. చివరలో వైఎస్ఆర్సీ పార్టీ ఏపీఆర్డీసీ మాజీ డైరెక్టర్, ప్రముఖ న్యాయవాది శ్రీమతి పీలా మాధవి పుట్టినరోజు వేడుకలు కూడా జరుపుకోవటం కొసమెరుపు.
పైకి పైకి చెప్పండి.
ఈ రాష్ట్రంలో అరాచక పాలన సాగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆడిన మాటలు అన్నీ కూడా ఒమ్మవుతా ఉన్నాయి. చేసిన వాగ్దానాలన్నీ కూడా తుంగలో తొక్కేటువంటి పద్ధతిలో ఉంది. ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో పేద మధ్యతరగతి ప్రజల యొక్క జీవితాలు అగమ్యగోచరంగా ఉన్నాయి. విద్యలో, వైద్యంలో తీసుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా నానా భ్రష్టు పట్టించేటువంటి పద్ధతిలో వారి జీవితాలన్నీ కూడా మృగ్యమైపోయే పరిస్థితిలో ఉండేటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టినటువంటి కోటి ఉద్యమాల కార్యక్రమంలో భాగంగానే వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యాన ఈ రాష్ట్రంలో ప్రతి జిల్లా కేంద్రాల్లో కూడా ఈ రోజున సంతకాల సేకరణ చేయాలి. ప్రైవేట్ కాలేజీల ప్రైవేటు పరం చేయడానికి వీల్లేదు మెడికల్ కాలేజీలు అనేటువంటి ఉద్దేశంతో తీసుకోవడం జరిగింది. ఒక ప్రతిష్టాత్మకంగా భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి పద్ధతిలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునేటువంటి నిర్ణయం, ఈ నిర్ణయం కాదని దాన్ని ప్రైవేటైజ్ చేసేటువంటి చంద్రబాబు నాయుడు ఇవాళ కార్మికులను ఒరగబెడతానని చెప్పేటువంటి సిమెంట్ కంపెనీల బస్తాకి ఇంత కావాలి అనేటువంటి పద్ధతిలో హుకుం జారీ చేస్తా ఉన్నాడు. అదే పద్ధతిలో జిందాల్ స్టీల్ కంపెనీ మహారాష్ట్రకి వెళ్ళిపోయేటట్టుగా చేయడం జరిగింది. అదే పద్ధతిలో ఎక్కడైతే రామాయం పోర్టు కానీ, కృష్ణపట్నం పోర్టులో కానీ అలజడులు సృష్టించేటువంటి పద్ధతిలో, ఆఖరి మట్టి కూడా అమ్ముకునేటువంటి పద్ధతిలో ఈ ఎమ్మెల్యేలు, ఈ ప్రభుత్వంలో ఉండేటువంటి అధినేతలు తయారయ్యారనేటువంటి కనబడుతోంది. అందుకే చెప్తున్న కార్మికులు ఒరగబెడతామని చెప్పేటువంటి దాంట్లో వచ్చేటువంటి కార్మిక సంస్థలన్నింటినీ కూడా పక్క రాష్ట్రాలకు వెళ్ళేటువంటి పద్ధతిలో ఆయన తీసుకునే నిర్ణయం. ఆయన కారణం ఒకటే, అవినీతితో నిలయమైపోయినటువంటి ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని గద్దె దించాలనేటువంటి ఉద్దేశంతోనే వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్, వైఎస్ఆర్ పార్టీ తలపెట్టినటువంటి కార్యక్రమంలో పాల్గొనేటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా కేకే రాజు గారికి, అదేవిధంగా మళ్ళా ప్రసాద్ గారికి, మా ట్రేడ్ యూనియన్కి సంబంధించినటువంటి జిల్లా అధ్యక్షులు మా నవీన్ గారికి, అదేవిధంగా సురేష్ గారికి, రీజనల్ కోఆర్డినేటర్గా ఉండేటువంటి సురేష్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలు వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ తరఫున కోటి సంతకాల సేకరణ ఉద్యమం చేయమని చెప్పడం, దానిలో భాగంగా రాష్ట్ర అధ్యక్షులు మనం గౌతమ్ రెడ్డి గారు విశాఖ పశ్చిమ నియోజకవర్గం ఈ 60 వార్డుకి రావడం, అదేవిధంగా ఈ జిల్లా అధ్యక్షులు కేకే రాజు గారు, మా పశ్చిమ సమన్వయకర్త మల్ల విజయప్రసాద్ గారు రావడం, ఈ కార్యక్రమంలో ఇంత భారీ వర్షంలో కూడా ఎంతో మంది కార్మికులు, నాయకులు, పెద్దలందరూ పాల్గొనడం, మహిళలు కూడా రావడం చాలా సంతోషం. ముఖ్యంగా మనం ఆలోచించవలసింది ఒకటే, చంద్రబాబు నాయుడు గారు 16 సంవత్సరాల ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడు గారు ఆయన జీవితంలో ఎప్పుడైనా ఒక మెడికల్ కాలేజ్ తీసుకొచ్చారా? ఒక స్కూల్ డెవలప్ చేశారా? అది ఆయనకి చేత కాదు. దుర్మార్గంగా, దౌర్భాగ్యంగా ఏం చేస్తున్నారు? ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశ చరిత్ర ఏ ముఖ్యమంత్రి తీసుకున్నా అనే విధంగా 17 గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ తీసుకొచ్చిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అలాంటి కాలేజీలు ఈ రోజున PPP public private partnership అనే దానిలో ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం అనేది ఇంతకన్నా దుర్మార్గమైన చర్యలు ఉంటుందా? అందరూ అనుకుంటున్నారు కాలేజీలు అంటే ఓన్లీ సీట్స్ అని. Not only the seats, at the same time ఏమవుతుందంటే ప్రతి కాలేజీలో కూడా మినిమం 400, 500, 600 పడకల హాస్పిటల్ కూడా ఏర్పడుతుంది. ఒక గవర్నమెంట్ కాలేజీతో పాటు ఒక ప్రభుత్వ హాస్పిటల్ ఏర్పడితే ఎన్ని వేల మంది పేదలు, మధ్యతరగతి వాళ్ళు వైద్యం పొందుతారో ప్రజలందరూ ఆలోచించాలి. ఇలాంటి దుర్మార్గమైన చర్య ఎప్పటికన్నా మానుకోవాలి. ఈ PPP పద్ధతిలో వాళ్ళకు వచ్చే స్వప్రయోజనాలు పక్కన పెట్టి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర్ గారి ఆలోచనలు ఉన్నాయో వాళ్ళ ఆలోచనలు ఏంటి? పేదలకి విద్యా, వైద్యం ఉచితంగా అందాలని, వాటిని తొంగలో తొక్కుతూ ఈ పీపీ పద్ధతిని వెనక్కి తీసుకోవాలని, ప్రభుత్వ పరంగానే 17 కాలేజీలు నడపాలని ఈ రోజున ఈ కోటి సంతకాల సేకరణ పశ్చిమ నియోజకవర్గంలో చేయడం జరిగింది. దీనికి రోడ్డు నెంబర్ 7 ప్రజలు కానీ, కార్మికులు కానీ ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా వచ్చి మేము సంతకం పెడతామనే పరిస్థితి. అంటే ఇప్పటికన్నా నిర్ణయాన్ని వెనక్కి తీసుకుని, బుద్ధి తెచ్చుకుని కాలేజీలు వెంటనే PPP పద్ధతి నుంచి క్యాన్సిల్ చేసి ప్రభుత్వ పరంగా నడపాలి. మేము అందరం డిమాండ్ చేస్తాం.
Thank you. వర్షాన్ని సైతం లెక్క చేయని నాయకులు. ఏడా నానిపోతున్నావు పక్క నుంచి.